Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము తొంభై ఐదవ కీర్తన మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. తొంభై ఐదవ కీర్తన మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, మరి దేవునికి ఉన్నటువంటి బిరుదులు, దేవునికి ఉన్నటువంటి శక్తి గురించి కీర్తనాకారుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఈ యొక్క కీర్తనను బహుశా దావీదు రచించి ఉండవచ్చు అని కొందరి అభిప్రాయం. ఎందుకనగా కీర్తనలు, అనేక కీర్తనలు దావీదు రచించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఈ తొంభై ఐదవ కీర్తన కూడా దావీదు రచించినట్లుగా మనం చూస్తుంటున్నాం. రండి, యెహోవాను గుర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుచు చేయుదుము, కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదుము. నూరవ కీర్తనలో ఈ యొక్క మాటలను మనం చూస్తూ ఉంటున్నాం, కొన్ని మాటలను. మరి ఇక్కడ సేమ్ అదే మాటలు పునరావృతం అయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెహోవా మహాదేవుడు, దేవునికి గల పేర్లు అనేకములుగా ఉంటున్నాయి. ఆయన ఉన్నతుడు, మహోన్నతుడు, యూదుల రాజు, మరి ఆది అంతమైనటువంటి దేవుడు, అల్ఫా ఒమేగా అయినటువంటి దేవుడు, ఇలా అనేక రకములైనటువంటి పేర్లు దేవునికి ఉంటూ ఉన్నాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆ యెహోవా మహాదేవుడు, ఆల్మైటీ గాడ్ అని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. దేవతలందరిపైన మహాత్యం గల మహారాజు ఆయన దేవుడు. మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలకి ఏ రీతిగా రక్షణ కవచముగా ఉంటున్నాడో మనం చూ మనం చూడగలం. అదే రీతిగా మోషేతో మాట్లాడినట్టు సందర్భంలో కూడా నేను ఉన్నవాడను అనువాడను అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇలా అనేక పర్యాయములు దేవుని యొక్క మరి శక్తిని మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన మహాదేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా సర్వమును సృష్టించినటువంటి సర్వ సృష్టికి సృష్టికర్త ఆయన. ఆయన మార్పు లేనటువంటి దేవుడు, మార్పు చెందనటువంటి దేవుడు. ఆయన అల్ఫా అయినటువంటి దేవుడు, ఒమేగా అయినటువంటి దేవుడు, మరి ఉన్నవాడు అనువాడు ఉన్న అయినటువంటి దేవుడుగా ఉంటాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని కీర్తనకారుడు ఇక్కడ మరి ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుడు చేసినటువంటి ఆ మహాకార్యాలను బట్టి, ఆ ఉన్నతమైనటువంటి కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కీర్తనకారుని యొక్క ఉద్దేశంగా ఉంటుంది. ఈ యొక్క మాటలు మరి ఇంకా ఈ కీర్తన భాగంలో మనం గమనించినట్లయితే మొదట్లో నుండి మనం చూస్తుంటున్నాం. పదవచనంలో ఒక మాటను మనం చూస్తుంటున్నాం. నలభై ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసిగి వారి హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకోలేదని అనుకుంటుని. ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. నలభై సంవత్సరములు ఏ రీతిగా మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు అరణ్య యాత్రలో గడిపారో, దేవుడు ఏ రీతిగా వారికి తోడుగా ఉంటున్నాడో, అద్భుత కార్యాలను చేశాడు, ఆశ్చర్య కార్యాలను చేశాడు. మరి అనేక కష్టాల గుండా, అనేక ఇబ్బందుల గుండా వారు ఉన్నప్పుడు దేవుడు వారికి సహాయకారిగా ఉండి వారిని నడిపించాడు. అయితే వారు దేవుని పైన తిరుగుబాటు చేశారు, దేవునికి విసుగు కలిగించినట్లుగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మరి వారిని బట్టి సంతాపపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. నేను విసికి వారి హృదయమున తప్పిపోయినటువంటి ప్రజలుగా ఉంటున్నాను, వారు నా మార్గములు తెలుసుకోలేదని అనుకుంటుంది. కావున నేను కోపించి వీరెన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని. దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలపైన కోపించుకుంటాడు. ఎందుకనగా వారు అన్ని దేవతలను ఆరాధించారు, మరి ఇహ సంబంధంగా జీవించారు, దేవుణ్ణి విసర్జించారు, దేవుని పైన తిరుగుబాటు చేశారు. మరి నలభై సంవత్సరములు ఏ రీతిగా వారిని కాచి కాపాడాడో అవన్నీ కూడా మర్చిపోయి కృతజ్ఞత లేనటువంటి వారుగా దేవుని పైన తిరుగుబాటు చేశాడు, దేవునికి విసుగు పుట్టించారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవునికి మనం కోపం రప్పించేటువంటి వారిగా మనం ఉంటున్నామా? దేవునికి మహిమకరంగా జీవించాలని దేవుని యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. దేవుని యొక్క ఉద్దేశాలను మనం నెరవేర్చేటువంటి వారిగా ఉండాలని కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.